కల్తీ మద్యం కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి జోగి రమేష్ అన్నారు. తాను నిరపరాధినని దుర్గమ్మ దగ్గర ప్రమాణం చేశానని చెప్పారు. ఇరవై రోజుల నుంచి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్న జోగి రమేష్ సీఎం చంద్రబాబు తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా వ్యవహరించారని ఆరోపించారు. కల్తీ మద్యం కేసులో సీబీఐ విచారణకు డిమాండ్ చేశారని చెప్పిన ఆయన లై డిటెక్టర్ టెస్టుకు సవాల్ చేసినా స్పందన లేదని అన్నారు. ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారని తనను అరెస్టు చేస్తే ఊరుకోనని జోగి రమేష్ అన్నారు.
సిబిఐ అడిగా, దానికి సమాధానం లేదు. లై డిటెక్టర్ టెస్ట్ అడిగా, దానికి సమాధానం లేదు. నార్కో ఎనాలిసిస్ టెస్ట్ అడిగా, దానికి సమాధానం లేదు. ఇవే కాకుండా మన భారతదేశంలో ఏ వ్యవస్థ ఉన్నా సరే మీరు ఆ వ్యవస్థ మీద ఎంక్వైరీ చేయించుకోండి జోగి రమేష్ మీద అని చెప్పాను, దానికి సమాధానం లేదు. ఇవన్నీ సమాధానం లేకపోతే నేను నా చిత్తశుద్ధిని, నా ఆత్మ పరిరక్షణ కోసం నా భార్యా బిడ్డలను తీసుకొని కుటుంబ సమేతంగా అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ కనకదుర్గమ్మని నేను పైన వేడుకొని మళ్ళీ పాదయాత్రక కింద దాకా వచ్చి నా భార్యా బిడ్డలను సాక్షిగా ప్రమాణం చేశాను. ఆ రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తి వీడియోని ఎవరు రిలీజ్ చేశారు? రిమాండ్ రిపోర్ట్లో నా పేరు లేదే, జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు నా పేరు లేదే, రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తి ఎట్లా? దానికి సమాధానం లేదు. ఇది ప్రభుత్వాలా? ఇది వ్యవస్థ? చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయి కూనీ చేస్తా ఉన్నాడు ఒక్కసారి అర్థమవుతా ఉందా?